వృశ్చిక రాశి వారికి
ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం రోజున వీరి యొక్క మనస్తత్వాన్ని బట్టి ఈ యొక్క రాశివారు చాలా గొప్పగా ఉంటారని చెప్పాలండి. మీకు అర్థం చేసుకోవచ్చు. వీరి యొక్క జీవిత పరంగా కష్టాలు అనేవి చాలా అధికంగానే వస్తూ ఉంటాయండి. కష్టాలతో వేటాడి నిలబడి గెలుస్తూ ఉంటారు చూడండి, అది వీరి యొక్క గొప్పతనం. అయితే చెప్పాలి అంటే ఈ రోజున వీరి యొక్క జీవితంలో కొన్ని పెనుమార్పులు అనేవి జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు కలిసి వీరి యొక్క జీవితంలో కొంత ప్రభావితం అయితే చేయబోతున్నారండి. అంటే వారు మంచి చేయబోతున్నారా, లేదంటే ఏదైనా కానీ చెడు చేయబోతున్నారా, అసలు ఏ విషయంలో వారి యొక్క ప్రభావం అనేది ఈ రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం ఆధారంగా ఎక్కువగా కనిపిస్తూ ఉంది, తప్పకుండా తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు, సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని రాశి చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండి ఉంటారు కదండి. మరి అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు బాలాజీరాజు గారు. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా, మనం ఉన్న చోటనే ఉన్నట్లుండి మన యొక్క గురుగారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. మన గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine five one five eight seven one nine three one. మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, మన యొక్క గురువు గారు అయితే దాన్ని మీకు సమస్యకు తగినటువంటి మంచి పరిష్కారం విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఖచ్చితంగా అయితే తెలియపరుస్తారండి. గురువుగారు గురువు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మీకు ముఖ కోళికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగానే మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మన యొక్క గురువుగారు అయితే మీకు తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. మన యొక్క గురువు గారితో చాలామంది అయితే లబ్ధి పొందారు ఉన్నటువంటి వ్యక్తులకు అయితే చాలామంది ఉన్నారండి. మా యొక్క జీవితంలో మాకున్నటువంటి సమస్యల నుండి కూడా మేము కూడా మన యొక్క గురువు గారిచే ఒక మంచి పరిష్కార మార్గం తెలుపుకొని మాకున్నటువంటి సమస్యల నుండి మేము కూడా బయటపడగలిగామండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి, చాలా మీకున్నటువంటి సమస్యల నుండి అయితే ఖచ్చితంగా మీకు అయితే బయటపడగలుగుతారు.
ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు.
మీలో ఒక ప్రత్యేకత అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మీకు ఆటోమేటిక్గా ఎవరైనా సరే గౌరవం అనేది తప్పకుండా ఇస్తూ ఉంటారండి. అలా అడవికి రాజు వలె, అంటే అడవిలో ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉన్నప్పటికీ కూడాను అవి ఎంత తెలివైనప్పటికీ కానును ఈ సింహం ముందు ఏదైనా తలవించవలసిందే కదండి. ఈ విధంగా అంటూ ఉంటారు కదా. అలాగే మీ యొక్క మనస్తత్వం కూడా అలా ఉంటుందన్నమాట. మీ యొక్క ఆలోచన విధానము అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అయితే మీ యొక్క మాట శైలి కానీ లేదంటే ఆలోచించేటువంటి తీరు కానీ ఎదుటి వ్యక్తులు చాలా బాగా నచ్చుతుంది. అలాగే మీకు మీ యొక్క ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే ఎవరికైనా కానీ సహాయం అనేది చేయడమే తప్ప ఎవరి దగ్గర కూడా వెళ్ళి నాకు ఈ రోజున నాకు అది కావాలి ఇది కావాలి నాకు ఇస్తారు అని చెప్పి ఏ రోజు కూడా కనీసం మీ యొక్క తల్లిదండ్రుల మీద కూడా మీరు ఆధారపడరండి. అలా ఆధారపడడం కూడా మీకు అసలు ఇష్టం అనే ఉండదని చెప్పాలి. చిన్నపిల్లలు అప్పటి నుండి కూడా చేసుకునేటువంటి తల్లిదండ్రుల బాధ్యతలు కూడా కావచ్చు, లేదంటే మీ యొక్క వయసు వచ్చిన తర్వాత మీకు మీ యొక్క తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆధారపడేటువంటి క్యారెక్టర్ కానే కాదండి. ఇక విషయంలోకి వస్తే కనుక మీకు బాగా ఇటువంటివి అన్నీ కూడా బాగా అర్థమవుతాయి. కాబట్టి మీరు కష్టాన్ని నమ్ముకున్నటువంటి మనుషులనే కష్టంతో పాటుగా మీరు మీకు బాగా కలుసుబాటు అనేది కూడా బాగా ఉంటుందండి. ఎందుకంటే కలుసుబాటు వలన మీ యొక్క జీవితంలో మంచి స్థాయికి మీరు తప్పకుండా ఎదగలుగుతారు. ఇప్పుడు కష్టాలు ఉన్నప్పటికీ కూడాను మునుముందు రోజుల్లో అవి అన్నీ కూడా తప్పకుండా సుఖాలు అనేవి పరుగులు పెట్టుకుంటూ వస్తాయి. ఎందుకంటే మీరు చెప్పినటువంటి మీ యొక్క కర్మ ఫలితాలు మంచి కర్మ ఫలితాలుగా చేశారు. అలాగే మంచి జీవితాన్ని అయితే పొందాలి అని చెప్పి ఎవరికి కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కూడా కలగనీయకుండా మీ యొక్క పని అనేది ధర్మబద్ధంగా చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి మీకు ఎక్కడ కూడా ఎటువంటి బాధలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా కేవలం తాత్కాలికమైనటువంటి చివరి వరకు శాశ్వతంగా నిలిచేటువంటి కష్టాలు అయితే కావండి. కానీ ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలి, మీరేంటంటే మీ యొక్క కష్టాలను సమస్యలను అనుభవించినప్పటికీ కూడాను మీరు ప్రతిసారి కూడా భగవంతుడు అనేటువంటి వారు మీకు చెయ్యి అందిస్తూనే ఉన్నాడండి. మీకు వచ్చేటప్పటికి అన్ని ఎన్నిసార్లు అయినా కానీ కింద పడినా కూడా ఆయన చేతితోనే మిమ్మల్ని పట్టుకొని పైకి లేపుతూ ఉంటున్నాడు. ఈ విషయాన్ని మాత్రం మీరైతే తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇక మీకు మీ యొక్క చాలా అంటే చాలా దైవశక్తి దైవభక్తి అనేది చాలా అధికంగా ఉంటుందండి ఈ యొక్క రాశి వారికి. మీ చేతిలో ఎన్ని సమస్యలు ఉన్నా కానీ, మీ యొక్క చుట్టూ ఎన్ని వలయాలు సమస్యలు ఉన్నా కానీ వాటన్నిటినీ కూడా వాటి నుండి మీరు చిక్కుకోకుండా బయటకు ఒక్కొక్కసారిగా ఒక్కొక్క సమస్య నుండి అయితే భయపడి వస్తున్నారు. అంటే కేవలం మీకు మీకున్నటువంటి దైవానుగ్రహం వలన, అలాగే మీకు కలిగినటువంటి దైవం, మీకు ఉన్నటువంటి సమస్యలు నమ్మకం వలనే అన్నీ కూడా డబ్బు అనేది కూడా ఏ విధంగా సమస్యలు అంటే మీకు ఏదైనా కానీ సమస్యలు ఉన్నప్పుడు డబ్బు అనేది కూడా తప్పకుండా అందుతుంది. పేదవార అతి తరగతి మధ్యతరగతి వార ఇలా ఏ భేదం అనేది లేకుండా సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీ చేతిలో ఏదో ఒక రూపంలో భగవంతుడు అనేటువంటి వాడు సహాయం అనేది మీకు తప్పకుండా ఇస్తూ ఉంటున్నాడండి. అలాగే మీరు ఈ రోజున ఇది తినాలి అనిపిస్తుంది మాకు, ఈ రోజున ఇలా చేయాలి అనిపిస్తుంది, భగవంతుడు నాకు అవకాశం అనేది ఇవ్వాలా అని చెప్పేసి అడిగినా కూడా వెంటనే అది ఏదో ఒక రూపంలో మీకైతే తారసపడుతుంది. అది నిజం మీ యొక్క అదృష్టమో లేదంటే మీరు చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్యమో కానీ తెలియదు కానివ్వండి, మీరు అనుకోనటువంటివి ఇలా జరగడం అనేది జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏంటంటే చాలా స్పెషల్ వ్యక్తులని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. ఇక అలాగే మీ యొక్క జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటువంటి అవకాశం అనేది కూడా ఈ రోజున మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందండి. అలాగే మీ చేతి నిండా కూడా పని అనేది ఉంటుంది. ఈ రోజున మీకు కష్టానికి తగిన ప్రతిఫలం కూడా ఈ రోజున సహాయాన్ని సాయంత్రానికి అయితే మీరు తప్పక చూస్తారు. ఇంకా చెప్పాలి అంటే ఒక రూపాయి ఎక్కువగానే ఈ రోజున అయితే వస్తుందండి. గతంలో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదంటే అప్పుల సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. సొంత నిర్ణయాలు పెట్టుకు మీకు అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయండి. ఇక మీ అంటే మీ యొక్క సంపాదన అనేది ఏ విధంగా సంపాదించుకోవాలి, ఇటువంటివి ఏంటి అనేది ఎటువంటి మెలకువలు అనేవి తెలుసుకోగలిగేటువంటి అన్ని కూడా చెప్పుకోవచ్చు. అయితే మీ యొక్క జీవితంలో ఈ రోజున కొన్ని కీలకమైనటువంటి అంశాల ప్రకారం గమనించినట్లయితే ఇద్దరు వ్యక్తుల యొక్క వారి యొక్క ప్రతి ఒక్క అంటే కదలిక అనేది కూడా, అలాగే మీరు చేసేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా మీ పైన ఆధారపడేటువంటి ప్రత్యేకమైనటువంటి కొన్ని కోణాల్లో గమనిస్తూ ఉన్నారండి. అంటే వారు చేసేటువంటి వారిద్దరూ కూడా మాట్లాడుకోవడము అంటే వారు మీకు తెలిసినటువంటి వ్యక్తులే, అంటే గతంలో మీరు వాళ్ళని ఏదో ఒక విధంగా వదిలేసినటువంటి వ్యక్తులు, లేదంటే మీకు బాగా నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తులు, కొంతమంది వ్యక్తులు మరలా మీ దగ్గరికి మీ దగ్గర అవ్వాలని చెప్పేసి, లేదంటే వారు ఏదైనా కానీ కుట్ర చేసి అయినా కానీ మిమ్మల్ని కొంత దిగజార్చాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులు కలిసి ఈ రోజున మీకు కొన్ని అవమానాలను అలాగే మిమ్మల్ని కొంచెం దెబ్బతీయాలి అనేటువంటి విధంగా ప్రయత్నాలు అయితే చేస్తూ మొదలు పెట్టారండి.
అయితే ఈ రోజున మీకు తప్పకుండా హనుమాన్ చాలీసా అయితే పఠించుకోండి. శత్రునాశనం కోసం హనుమాన్ చాలీసా ఆలయాన్ని అంటే దగ్గరలో ఉంటే వెళ్ళేసేసి స్వామివారిని దర్శించుకోండి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా సింధూరాన్ని ముఖాన్ని ధరించండి. ఈ రోజున మీరు గనుక ఈ ఈరు అంటే నిర్లక్ష్యం వహిస్తే మాత్రం వారు చేసినటువంటి ప్రతి ఒక్క పని కూడా మీ యొక్క భవిష్యత్తుల మీద చాలా అధికంగా నష్టాన్ని విధంగా మిగులుస్తుంది. అంటే వారు చేసినటువంటి ఆలోచనలు, అలాగే వారు చేసినటువంటి ఎత్తులు, ఇటువంటివి అన్నీ కూడా మిమ్మల్ని సమాజంలో తప్పుడు వ్యక్తులుగాను, అలాగే పేరు ప్రతిష్టలు భంగం కలిగించే విధంగాను వారు చేసినటువంటి ప్రతి ఒక్క ప్రయత్నం కూడా చక్కగా సఫలీకృతం చేసుకోబడతాయి. కాబట్టి వారిపైన ఒక కన్ను అయితే వేయండి. వారు ఏదైనా కానీ మీ దగ్గరకు వచ్చి ఏదైనా మాట్లాడాలనుకుంటున్నా కానీ అవసరంలో అంతే, అతిగా కూడా అసలు చనువు అనేది ఇవ్వకండి. పోనీలే గతంలో చేసినటువంటి వ్యక్తులే కదా, అనవసరంగా వారితో అప్పుడు గొడవలు పడ్డాము, ఇప్పుడు మరలా వారికి ఏముందిలే రియలైజ్ చేసి అయిపోయి మన యొక్క దగ్గరికి వచ్చారని చెప్పేసి వారిపై జాలి అనేది చూపించడం అసలు కరెక్ట్ కాదండి. కొంతమంది వారిని గమనిస్తూ ఉండడం, అలాగే వారు చేసినటువంటి పనులు, వారు మాట్లాడేటువంటి మాట తీరును కొంచెం అబ్జర్వ్ అనేది చేస్తూ ఉండండి. దీనివల్ల కొంతమంది మీరు కొద్దిలోనే తప్పించుకున్నటువంటి వారు అవుతారు. ఇక అలాగే ఈ రోజున ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉండేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే వ్యాపార పరంగా కూడా కొన్ని నష్టాలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా ఈ రోజున అయితే అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఈ విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే అవసరం అండి. అలాగే ఈ రోజున వ్యాపారస్తులు ఏదైనా కానీ ప్రారంభించాలని చెప్పి అనుకున్నటువంటి రోజును ఈ రోజున సరైనటువంటి సమయం కాదండి. అలాగే ఏదైనా కానీ కొనుగోలు చేయాలి అనుకుంటే తప్పకుండా చేసుకోవచ్చండి. అలాగే చేయడం వల్ల కూడా ఏంటంటే మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. ఇక మీ యొక్క జీవితంలో ఏంటంటే కొంతమంది అప్పుల బాధలను అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు ఈ యొక్క రాశి వారు తప్పకుండా ఈ రోజున అప్పుల సమస్యల నుండి కొంత మీద బయటపడేటువంటి అవకాశం కూడా ఉంది కొంచెం చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఏదైనా కానీ చాలా రోజుల నుండి మీ దగ్గర డబ్బులు అనేవి తీసుకొని ఆ యొక్క డబ్బులు అనేవి మీకు ఇవ్వకుండా మిమ్మల్ని కొంతమేర ఇబ్బందులు గురి చేసిన వ్యక్తులు కూడా ఈ రోజు వారికై వారికై వారు రియలైజ్ అయిపోయి మీ యొక్క డబ్బును వారే తిరిగి చెప్పేసి మాదే తప్పయింది, ఈ రోజు మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా మధ్యవర్తి అంటే ఏదో ఒక మధ్యవర్తి ద్వారా మీకు సమాచారం అనేది అందివ్వడం, అలాగే ఆ యొక్క డబ్బు అనేది మీ చేతికి ఇస్తామని చెప్పేసి వారు అయితే తప్పు అయిపోయింది అని చెప్పేసి రియలైజ్ అయిపోయి మిమ్మల్ని క్షమాపణలు అడగడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఈ రోజున మిమ్మల్ని కొంతమంది ఉత్తేజపరంగా చేసినటువంటి విషయాల్లో కూడా ఇది ఒకటి. అలాగే మానసిక స్థితిలో అన్నిటినీ కూడా ఈ రోజున కొంతమేర అంటే మానసిక పరంగా ఆరోగ్యం అనేది సరిగా ఉండడం ఉంటుంది. ఇక అలాగే సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారండి. ఎంతో మందిని కలవడం, ఎన్నో ఆలోచనలు, మనశ్శాంతి అనేది ఉండదు. కానీ సాయంత్రానికి మాత్రం కుటుంబంతో సరైనటువంటి సమయాన్ని కేటాయించి వారితో ప్రతి ఒక్క విషయాన్ని కూడా చక్కగా చెప్పుకొని మనసును కొంచెం ప్రశాంతంగా అయితే ఉంచుకుంటారండి. ఇక అలాగే ఈ రోజు ఆరోగ్యం కూడా మీకు కాస్త నిలకడగా ఉంటుంది, ధైర్యంగా కూడా ఉంటుందండి. ఒక్కసారి ఏంటంటే మీకు భయంకరమైనటువంటి వాతావరణం అనేది వస్తూ ఉంటుంది, మీరు ఏం చేయలేము. కాబట్టి ఈ రోజున మీరు తప్పకుండా దైవారాధన అనేది ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. ఆరోగ్యం కూడా కొంచెం తేడాగా కనిపిస్తుంది. ఇక ఆరోగ్యం మీద కూడా కొంచెం దృష్టి అనేది ఉంచుకోవాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర, తప్పనిసరిగా కాస్త ప్రశాంతత, ధ్యానం అనేది చేసుకుంటూ మంచి ఆహారం తీసుకోవడం, కుటుంబ సభ్యులతో ప్రేమగా గడపడం, ఇటువంటివి అన్నీ కూడా చేసుకోనండి. ఇక పని అనేది ఉంటుంది అని చెప్పేసి ఉన్నప్పటికీ కూడా చేసేటువంటి పనులు అయితే పక్కన పెట్టకూడదు కదండి.
మనం తినడానికి అలాగే పడుకోవడానికి కాస్త సమయాన్ని అనేది కేటాయించాలి. కాబట్టి మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా చక్కగా చూసుకోండి. లేదంటే మనకు పనులు ఉన్నాయి కదా అనేసి ఆరోగ్యాన్ని అయితే అసలు అశ్రద్ధ అనేది చేయకూడదు కదండి. ఇక మొత్తం కూడా ఫ్యామిలీతో అందరూ కూడా చిన్న చిన్న ఇబ్బందులు పడవలసినటువంటి పరిస్థితులు అయితే ఎదురుతాయి. కాబట్టి మీతో పాటుగా కాబట్టి మునుముందు ఆరోగ్యాన్ని అంతా కూడా దృష్టి అనేది ఉంచుకోవాల్సి ఉంటుంది. తప్పక ప్రయత్నం అనేది చేయండి. ఇక అలాగే పనుల మీద చక్కగా సమయాన్ని ఈరోజు పూర్తిగా పెండింగ్లో ఉన్నటువంటి ఉంచుకోవాల్సినటువంటి పనులు ఏవి కూడా ఈ రోజు ఉండవండి. అయితే ఖచ్చితంగా ఈ రోజునైతే సాయంత్రానికి ప్రయాణాల విషయంలో కూడా కొన్ని చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఇక ప్రయాణాలు కూడా కొంచెం ఒక్కొక్కసారి ఏంటంటే పెండింగ్ అనేది పడుతూ ఉంటాయండి. అంటే వెళ్ళినటువంటి పని అనేది ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు, మరలా తర్వాత రమ్మని చెప్పేసి రోజు వెళ్తూ పూర్తవుతూ ఉంటుంది. ఇబ్బందులు అయితే ఏమి కూడా మీరంటే ఏమి కూడా ఉన్నప్పటికీ కూడా కాస్త భగవంతుని దగ్గర వెళ్ళేసి గుడికి వెళ్ళి చక్కగా శివాలయానికి లేదంటే హనుమాన్ దగ్గరికి వెళ్ళేసి మీకు ఉండేటువంటి ఇంట్లో చక్కగా కూడా పూజ చేసుకొని నుదుటిని కాస్త కుంకుమను పెట్టుకొని లేదంటే కాస్తంత పసుపుతో కొంచెం రోజ్ వాటర్ కలిపేసి గంగాజలం కానీ లేదంటే ఈ విధంగా మీ ఇంట్లో పేస్ట్ లాగా చేసుకొని నుదుట పెట్టుకోవడం అలా బయటకు వెళ్ళేటప్పుడు అయితే చేస్తూ ఉండండి. ఇటువంటి పనులు అన్నీ కూడా మీకు చిన్న చిన్న పనులు అన్నీ చేసుకోకుండా మీ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేది తప్పకుండా తీసుకొని ఇటువంటివి అన్నీ చేయడం వల్ల కూడా మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో ఏర్పడుతుందండి. అలాగే ఒక యాలుక్కాయను లేదంటే ఒక పువ్వు ఉన్నటువంటి లవంగింజను కొంచెం తీసుకొని దాల్చిన చెక్కనటువంటి చెక్క ఇటువంటి ముక్కలను కూడా మూడు కలిపి ఒక ప్లేట్లో జేబులో పెట్టుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు ఉన్నటువంటి పనిలో ఖచ్చితంగా ఒక సక్సెస్ని అయితే చూడగలుగుతారు. ఏదైనా కానీ పనికి వెళ్ళేటప్పుడు సంకల్పం అని చెప్పుకొని వెళ్ళనండి. అవి చేసుకొని వెళ్తే తప్పకుండా మీ యొక్క పని అనేది చక్కగా పూర్తి అవుతుంది. తర్వాత పూర్తి అయ్యే వచ్చేటువంటి ఏంటంటే దానివల్ల మీ యొక్క ఇబ్బందులు కూడా ఏమీ ఉండవండి. ఇక తిరిగి వచ్చేటప్పుడు వాటిని అంతా కూడా మీ తల చుట్టూ తిప్పేసుకొని వాటిని మూడు సార్లు ఊరు నుండి దాటి బయటకు వచ్చేటప్పుడు పడేసేసేయండి. అంటే మూడు దారులు ఉంటాయి కదండి, అలా దారిలో పడేసేయండి. అలా చేయడం వల్ల కూడా ఏంటంటే మీకు ఏదైనా చెడు గ్రహాలు మిమ్మల్ని తాకినా కూడా వాటి మీద పని చేయకుండా ఉంటాయండి. ఇక మీరు చేసేటువంటి ఏ పని అయినా కానీ మంచిగా పూర్తవుతుంది, మంచి సక్సెస్ అయితే రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే కొన్ని మండు పనులు అనేవి మీకు బాగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. అలాగే కోర్టు కేసులు కూడా కొంచెం ఏంటంటే ఎక్కువగా తిరగడం, ఇటువంటివి అన్ని ఇబ్బందులు అనేవి జరగడం, డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం, ఇటువంటివి అన్నీ కూడా కొంతమేర తగ్గిపోతూ ఉంటాయి. అలాగే ఎవరికైనా కానీ నమ్మకంతో షూరిటీ సంతకాలు అనేవి మీ మీద పడుతూ ఉంటాయండి. కొన్ని కొన్ని ఏంటంటే ఈ రోజున మీరు తెలిసి తెలియక కొన్ని కొన్ని పనుల్లో అనవసరంగా చిక్కుకున్నటువంటి వారు అవుతారనమాట. కొంచెం ఇబ్బందులు తెచ్చిపెడుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంత జాగ్రత్త అనేది అవసరం అండి. మానసికంగా కొంచెం స్ట్రాంగ్గా ఉండండి. ఇక ప్రెజర్ అనేది అవ్వకండి, అన్నీ కూడా సర్దుకుంటాయి. ఇక ఈ యొక్క రోజున మీరు మునుముందు రోజులు అన్నీ కూడా మనకు అంతా కూడా పాజిటివ్గా ఉంటాయనే ధైర్యంతో ముందుకు నడవాలి అండి. ఎక్కువగా భయపడకండి, ఆలోచించకండి. తెలిసి తెలియనటువంటి విషయాల్లో కొంచెం కొంతమంది ఏంటంటే వ్యక్తులు ప్రమేయమే మీరు ఎక్కువగా ప్రవర్తన అనేది చూపిస్తూ ఉంటుంది. తెలిసి చేస్తే మాత్రం అది అంతా కూడా క్షమించడానికి తప్పుగా మీకే తగులుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండి భగవంతుడికి చక్కగా దండం పెట్టుకోనండి. ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కర్మ రూపంలో కొన్ని అన్ని వెంటబడుతూ ఉంటాయి, మనల్ని వేధిస్తూ ఉంటాయి. లేనిపోనటువంటి శత్రువులు తయారవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి నిందలు అనేవి కూడా మనకు వచ్చి పడుతూ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా మనం పట్టించుకోకుండా మన యొక్క ధైర్యం అనేది పెంచుకుంటూ అడుగులు వేస్తూ ఉండాలండి. ధైర్యాన్ని నమ్ముకోవాలి. ఎందుకంటే తెలిసి చేస్తే తప్పు అంటారు, తెలియక చేస్తే దాన్ని కూడా తప్పని ఎవరు కూడా అసలు అనరు అండి. కాబట్టి మనకు మనదే జాగ్రత్త అనేది ఉండాలి, మనమే కేర్ తీసుకోవాలి.